తన చివరి శ్వాస వరకు ప్రజాసేవకే జీవితం అంకితం చేస్తానని భువనగిరి మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ అన్నారు. సమాజంలోని ఆర్థిక అసమానతలు లేని సమాజ నిర్మాణం కోసం నిరంతరం కృషి చేస్తానని తెలిపారు. పదవులు ఉన్నా లేకున్నా ప్రజల పక్షాన నిలబడి సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తానన్నారు. జిల్లా కేంద్రంలో ఆయన అభిమానులు ఆయన జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు.
లక్ష్యం ఎప్పుడు మొదటి నుంచి ఒకటే. నేను రాజకీయాలకు వచ్చింది కేవలం పదవులు పొందటానికి కాదు, రాజకీయాలకు వచ్చింది ఒక సామాజిక డాక్టర్గా రావటం జరిగింది. సమాజంలో ఉన్నటువంటి అసమానతలు, ఆర్థిక అసమానతలు అన్నీ తొలగించి ఒక సమసమాజాన్ని స్థాపించాలనే లక్ష్యమే నా జీవితాశయం. దాని కొరకే ఎప్పుడున్నా ఎక్కడున్నా నా యొక్క ఈ బడుగు బలహీన వర్గాల ఆర్థిక ప్రగతి కొరకు అనునిత్యం ఆలోచిస్తాను, ప్రయత్నిస్తాను, పోరాటం కూడా చేస్తాను. మరోసారి ఇంత దిగ్విజయంగా వచ్చి ఈ జన్మదిన వేడుకల్ని నడిపించినటువంటి.